హల్లెలూయా. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడలాగున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నా ప్రభువా. మహిమ గల దేవా, అత్యున్నత సింహాసనంలో కూర్చున్న నా రక్షకుడా, విమోచకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభువా. నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారన్న ప్రభువా. మీరే సహాయమును సహాయం చేయమనుచున్నా. అవునైనా నీ పక్షాన నా ప్రభా మేము నిలబడి ఉన్నామయ్యా. మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు దేవునికి ఆయన సన్నిధిలో కూర్చొని మొరపెట్టుతున్నప్పుడు ఆయన ప్రతి దానికి ప్రశ్నకు జవాబు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరికి అంటే ఆయన స్తుతించు ఘనపరిచిన వారికి, ఆయన నామాన్ని మహిమపరిచే వారికి, ఆయన యొక్క ప్రేమను చాటే వారికి ఖచ్చితముగా ఆయన అడిగిందంటే రెండంతలుగా ఈపులు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, ఈరోజు నీవు బాధల్లో ఉన్నావు కావచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నీ బాధలు తెలుసుకోవడానికి ఆయన సిద్ధంగా కాదు. ఆల్రెడీగా నీ పైన గురిపెట్టి ఉన్నాడు. అపవాది సాతాను కూడా నీపై గురిపెట్టున్నాడు. కానీ రెండంతలుగా యెహోవా దేవుడు నీ పైన కన్ను దృష్టి పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ యొక్క కన్ను దృష్టి అట ఏం తెలుసా? నాలుగు దిక్కులుగా తిరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. నువ్వేం చేస్తున్న ప్రతి ఒక్కటిది కూడా ఆయన నేత్రములలో చిక్కుపోయి నాటబడి ఉంటుంది. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఎందుకు అంటే అవి నాటబడి ఉంటుంది. ఎందుకు నాటబడి ఉంటున్నాయంటే పరలోక రాజ్యముకు వెళ్ళేటప్పుడు నీవు తీర్పులో నెగ్గాలి కనుక అవే ఆయన యొక్క నేత్రంలో నాటబడిన ప్రతి ఒక్కటి కూడా ఆయన చూపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అదే సీసీ ఫుట్, ప్రపంచాన్నే తింపే సీసీ ఫుట్ అట యెహోవా నేత్రములే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని యొక్క మహిమకరంగా ఉండి ఆయన స్తుతించి ఘనపరిచిన వారికి అనుక్షణము ప్రతిక్షణము ఆయన నిన్ను చూస్తూనే ఉంటాడు. హల్లెలూయా. నీవు శ్రమల్లో ఉన్నావు కావచ్చు, బాధల్లో ఉన్నావు కావచ్చు, నీవు కానీ దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన 91 కీర్తన 1వ అధ్యాయం చదువుకుందాం.
మహోన్నతుని చాటున
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు.
నివసించువాడే సర్వశక్తుని నీడను
హల్లెలూయా. ఇక్కడ మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. హల్లెలూయా. ఆయన మహోన్నతుడై ఉన్నాడు. ఆయన సర్వాధికారుడు, ఆయన సర్వాలోచనకర్త, ఆయన తేజస్మయుడు. ఆయన నీడలో నివసించుతున్నప్పుడు దేవుడు నీకు ప్రతిక్షణము కూడా నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీడలో నువ్వు ఉన్నావు కదా, ఆయన హస్తం చేత, ఆయన గాయపడ హస్తం చేతనే నువ్వు ఉన్నావు కదా, కనుక ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఏ యొక్క శ్రమలు వచ్చినా తొలగించిన సిద్ధంగా ఉన్నాడు. అంటే ఏమో తెలుసా? ఆయన యొక్క నీడలో ఉండాలి అంతే. హల్లెలూయా. ఆయన యొక్క హస్తం చేత, ఆ యొక్క హస్తం కింద నువ్వు ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను అనుక్షణము ప్రతిక్షణముగా కాపాడుతూ ఉంటాడు. అదేవిధంగా రెండో వచనంలో
ఆయనే నాకు ఆశ్రయము,
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట.
నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని
ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని
నేను యెహోవాను గూర్చి
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను, సాక్ష్యం చెప్తున్నాను.
చెప్పుచున్నాను.
హల్లెలూయా. దేవుడు నన్ను ప్రేమించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, సాక్ష్యము చెప్తున్నానని యొక్క నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క వాక్యం ఎప్పుడైతే హృదయంలో నాటబడి ఉంటుందో అప్పుడు నువ్వు నీకు ఆయన మహోన్నతుని చాటున నివసించడానికి సిద్ధంగా ఉంటావు. ఒకటి తెలుసా, ఆయన నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉంటాడు. కీర్తన 17:8 వచనము,
నీ కృపాతిశయములను చూపుము.
నీ కృప అతిశయములను చూపుము.
ఒకడు తన కనుపాపను
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్టు
కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము.
నన్ను కాపాడును. హల్లెలూయా.
హల్లెలూయా.
తన కనుపాపను ఎలా కాపాడుకుంటూ ఉన్నాడో అదే విధంగా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కన్ను పాప అంటారు తెలుసా? కన్ను పాప, కంట్లో ఉన్న బ్లాక్ చూసినావా, అది ఏమన్నా చిన్నగా దానికి దెబ్బ తాకినా, చిన్నగా ఏమైనా గాయమైనా అది ఉండి లేట్ అంటే అర్థం తెలుసా, నువ్వు చీకటి ప్రపంచాన్ని చూస్తూ ఉంటావు. అదే విధంగా నువ్వు ఎలా కాపాడుకుంటున్నావో దేవుడు కూడా అదే విధంగా కాపాడ సిద్ధంగా ఉన్నాడు. ఏ యొక్క అపాయము నుంచి తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని మొరబట్టి ఏంటంటే, అయ్యా నేను బాధల్లో ఉన్నాయ్యా, అయ్యా నేను కష్టాల్లో ఉన్నానయ్యా, నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు నిన్ను చూడడానికి, నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. సామెతలు 7:2,
నా ఆజ్ఞలను నీవు మనసులో నుంచుకొనుట ఎడల, నీవు మనసులో ఉంచుకొనుట ఎడల,
నా ఆజ్ఞలను నా ఆజ్ఞలను నీవు నా ఆజ్ఞను మనసులో ఉంచులో ఎడలా
మనసు నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు.
నీ కన్ను పాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదు. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, మనుషుల్లో ఉపదేశం పొందడం కాదు కానీ దేవుడే ఆయన ఆజ్ఞ ప్రకారంగా ప్రతి ఒక్కరికి ఉపదేశం ఇస్తూ ఉంటున్నాడు. ఆ ఉపదేశమును కాపాడుతూ సాక్షి జీవితంగా జీవించినప్పుడే నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా రెండంతలు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితం ఎలా ఉంది? నీ యొక్క సాక్షి యొక్క జీవితం ఎలా ఉంది? ఆయన ఇచ్చుచున్నాడు. ఆయనకు ఉపదేశము నువ్వు అంగీకరించి నడిచినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉండి కాపాడుతూ ఉంటాడు. అదే సామెత 4:4,
ఆయన నాకు బోధించుచు
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లున్నాడు, నీ
నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో
హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొని నిమ్ము,
నా మాటలను పట్టుకొనిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల
నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకు.
నీవు బ్రతుకుదువు.
హల్లెలూయా. ఆయన యొక్క ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆ ఆజ్ఞల ప్రకారంగా జీవించుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని కాపాడుతుంటాడు, నీ యొక్క జీవమును జీవిస్తూ ఉంటాడు, నీవు బ్రతుకుతావు అంటున్నాడు. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, వాక్యం లేని యొక్క హృదయము అది చచ్చిపోయిన యొక్క శవం లాంటిది. నీ హృదయంలో వాక్యము ఫలించి అభివృద్ధి పరచాలంటే ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనాలి. అదేవిధంగా చివరిగా 91 అధ్యాయంలో అధ్యాయం 15వ వచనంలో ఒక్క మంచి మాట రాయబడింది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో హృదయమును ఇచ్చిన వాడవైతే, ఎప్పుడైతే ఆయన యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఉంటావో ఉత్తరము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ఉత్తరం నువ్వు అందుకోవాలంటే ఏమని తెలుసా? నీలో నీ యొక్క హృదయం అనే పలక మీద వాక్యము రాయబడి ఉండాలి. నీ యొక్క హృదయం గుడారంలో ఆయన సింహాసనం వేసి కూర్చొని పరిపాలిస్తూ ఉండాలి. ఇంకేమన్నాడో తెలుసా? శ్రమలలో వేదనలోనికి తోడై ఉండెను.
అతని విడిపించి అతని గొప్ప గొప్పగా చేసేదని అంటున్నాడు. నువ్వు శ్రమలో వేదనలో నువ్వు ఉన్నావు, కానీ ఆ శ్రమల వేదన నుంచి విడిపించి నిన్ను గొప్పగా చేయడం సిద్ధంగా ఉన్నాడని ఆయన తెలియపరుస్తున్నాడు. ప్రియమైన కుమార కుమార్తె, ఎప్పుడు కూడా నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరిని కూడా తోసేయడు బిడ్డ. కానీ నీవే దూరంగా జీవిస్తున్నావు. నీ యొక్క ఆలోచనలు దేవుని వైపు కాకుండా అపవాదన సాతాను చేత ఉన్నావు. నా కొరకు నీ కొరకు కలువరిలో రక్తం చిందించిన నా యేసయ్య, ఆ రక్తం ద్వారానే ఆ రక్తం ద్వారా నీ యొక్క పాపములు మనకు పాపలు కడగబడుతున్నాయి. ఈ యొక్క జీవితం ఎలా ఉందో తెలుసుకో బిడ్డ. ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను స్వస్థపరిచి ఆయన ఉపదేశంలో నడుచుటకు ఆయన నిశ్చయంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, సర్వోన్నతునికి వందన ప్రభువా, ఇంతవరకు నా ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా ప్రభువా, అవునైనా ఇన్న వారి హృదయంలో నాటబడి కృపను సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.